అందరికీ వందనాలు. యేసుక్రీస్తు సిలువపై పలికిన రెండవ మాట. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నీతో నిశ్చయంగా చెప్పుచున్నానెను. ఇది రెండవ మాటగా లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అతిక్రమము చేయువారిలో ఎంచబడిన అన్నట్లుగా యేసు ప్రభువు సిలువ వేయబడెను. ఆయనకు ఇరుప్రక్కల ఇద్దరు దొంగలు వారి సిలువపై వేలాడుచుండిరి. వారిలో ఒక దొంగ, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకునుము, మమ్మును కూడా రక్షించుము అని చెప్పెను. ఈ విషయం లూకా సువార్త 23వ అధ్యాయం 39వ వచనంలో మనం చూస్తూ ఉంటున్నాం. అధికారులు, వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకొనుమని అపహసించిరి. అంతటా సైనికులు ఆయన యొద్దకు వచ్చి ఆయనకు ముఖం మీద గుడ్డు వేసి ఆయనను గుద్ది, నిన్ను ఎవరు గుద్దినారో చెప్పుము అని ఆయనను అనేక విధాలుగా అనుమానించడం అనేటువంటిది జరిగింది. అయితే లూకా సువార్త 23వ అధ్యాయం 45వ వచనంలో మనం చదివితే, ఆయన పక్కలో బల్లెపు పొడుపు పొడిచారు, అనేకులు సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేశారు అని మత్తయి సువార్త 27వ అధ్యాయం 23వ వచనంలో మనం చదువుతూ ఉన్నాం. అధిపతి యొక్క సైనికులు వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించారు. ముండ్ల కిరీటమును అని ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళుని, యూదులు రాజా నీకు శుభమని చెప్పి ముఖము మీద ఉమ్మివేసి ఆ కిరీటమును తల మీద కొట్టిరి. ఆయనను సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్త్రములను పంచుకొనెను. మత్తయి సువార్త 27వ అధ్యాయం 35వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ దినములలో కూడా అనేకులు ఈ విధముగానే మాట్లాడుచున్నారు. దేవుడు నిజముగా ఉంటే నేను ఎందుకు బాధపడాలి, ఎందుకు కష్టపడాలి, నాకెందుకు ఈ వ్యాధి రావాలి, దేవుడుంటే నా కష్టములన్నింటిలో నుండి విడిపించనిమ్మ, నాకు ఇది అది అని చేయనిమ్ము అందరు. ఈ దొంగ శారీరకమైన బాధ నుండి, శరీర మరణము నుండి మాత్రమే విడుదల పొందగోరుచున్నాడు. అనేకులు ఇట్లే శరీర స్వస్థత కొరకు శరీరము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించున్న వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 19వ వచనంలో మనకి బైబిల్ ఇలా తెలియజేస్తూ ఉన్నది. కానీ రెండవ దొంగ ఈ మొదటి దొంగను గద్దించుచు, మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని అని మాట్లాడుచూ ఉన్నాడు. మార్కు సువార్త 15వ అధ్యాయం 3వ వచనంలో ప్రధాన యాజకులు ఆయన మీద అనేకమైన నేరములు మోపారని చూస్తూ ఉన్నాం. ఆయన యందు అనేకులు అనేక తప్పిదములు వెదికారు గాని ఏదియూ కనిపించలేదు. ఈ దొంగ మొదటిగా తనను తాను ఆలోచించుకుని, నేను పాపిని, ఈ శిక్షకు నేను పాత్రుడను అని ఒప్పుకుంటూ ఉంటున్నాడు. తరువాత పాపం లేని క్రీస్తు వైపు చూచి తన పాపమునకు ప్రాయశ్చిత్త బలిగా క్రీస్తు శిలువ మీద ఉండెనని విశ్వసించెను. కాబట్టి యేసు, నేను నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమని ప్రార్థించెను. క్రీస్తు పరలోకపు రాజనియు ఆయన రాజ్యము నీతి రాజ్యమనియు నమ్మెను. యేసును తన రక్షకునిగా అంగీకరించెను. ఈ సమయంలో చనిపోయినట్లయితే మీలో ఎంతమంది దేవుని రాజ్యంలో అనగా పరలోక రాజ్యంలో చేరతామని నమ్మకం ఉన్నది? సమయం చాలా ప్రాముఖ్యమైనది. దేవుడున్నాడు. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకునుము. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలి అని ఎఫెసీయులు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ దేవుని రాజ్యం కొరకు నిరీక్షణ కలిగి సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు కలిగి ఉండాలి అని అంటే జీవించాలి. ఆయన మన కొరకు చిందించిన రక్తము వెలకట్టలేనిది. అందుకని త్వరగా మారుమనసు పొంది దేవుని రాజ్యం కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. యేసు మాటలు ఆలకించండి. ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకునుట వానికి ఏమి ప్రయోజనము? మార్కు సువార్త 8వ అధ్యాయం 36వ వచనం. ఒకడు కొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం. సిలువ మ్రానుపై వేలాడుచు రక్షకుడైన యేసు పలికిన మాటలలో ఇది రెండవది. ఏ పాపము లేని నిర్దోషియు నిష్కళంకుడునగు ప్రభువును ఇద్దరు బందిపోటు దొంగల మధ్యలో సిలువ వేసిరి. యెరూషలేము పట్టణము వెలుపట గొల్గొతా కొండ మీద ఆకాశము నంటుకున్నట్లు 3 సిలువలు అగపడుచున్నవి. యేసును కిరువైపులా ఉన్న దొంగలు సిలువ మరణానికి తగినవారు. అట్టి తీర్పు వారికి సరైనది. కానీ యేసు మాత్రం అన్యాయపు తీర్పు పొందినవాడై కొనిపోబడెను అనే ప్రవచనము నెరవేరబడినట్లుగా ఆయన శిలువ మరణానికి అప్పగింపబడెను. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 8వ వచనం. ఆయన తృణీకరింపబడిన వాడుగా ఎంచి మనుషుల వలన విసర్జించబడిన వాడాయను. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 3వ వచనం. అతిక్రమము చేసిన వారిలో ఎంచబడిన వాడాయను. అనేకుల పాపము భరించుచు తిరుగుబాటు చేసిన వారి కొరకు విజ్ఞాపన చేసెను అని యెషయా గ్రంథం 53వ అధ్యాయం 12వ వచనంలో మనం చదువుతూ ఉన్నాం.
ప్రభువగు మరి దేవుని బిడ్డలారా, ఈ సాయంత్రకాలపు సమయంలో తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుట నీ చిత్తమైతే తొలగించుము, అయినను నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించుచుండగా ఆయన చెమట నేల పడుచు గొప్ప రక్త బిందువుల వలె ఆయను అని లూకా సువార్త 22వ అధ్యాయం 42వ వచనం నుండి 44వ వచనం వరకు మనం చదువుతూ ఉన్నాం. యూదా ఇంతలో జనులతో గుంపులుగా వచ్చి ఆయనను ముద్దు పెట్టుకొనుట ద్వారా యేసును అప్పగించాడు. వారు ఆయన ముఖముపై ఉమ్ము వేసి కళ్ళు చేతులలో మేకులు కొట్టి సిలువ వేసిరి. ఆయన తలపై ముళ్ళ కిరీటము మెత్తట చేత స్రవించిన రక్తధారలు ఆయన ముఖము మీదుగా కారుట ద్వారా అతనికి సురూపమాయను, సొగసైనను లేదు. మనం అతనిని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 2వ వచనంలో మనం చదువుతూ ఉన్నాం ఈ ప్రవచనాన్ని. ఆయనతో సిలువ వేయబడిన వారు విద్రోహులు, హంతకులు, విప్లవకారులు. వీరు బరబ్బాకు స్నేహితులని రోమా ప్రభుత్వం నిదిరించి ప్రత్యేక రాజ్యస్థాపనకు మరి ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనంలోను, జెకర్యా 7వ అధ్యాయం 13వ వచనంలోను పాటుపడినారని చరిత్ర చెబుతూ ఉన్నది. ఈ ఇద్దరు దొంగలు ప్రభువుతో కూడా సిలువలో వేలాడబడుచున్నారు. ఈ ఇద్దరు ప్రభువుకు అనగా రక్షకునికి దగ్గరగా సమీపముగా ఉన్నారు. ప్రభువుని, ఆయన ప్రేమను, ఆయన చేసిన ప్రార్థనను విన్నారు. నరహంతకుల కొరకైన యేసు విజ్ఞాపన ప్రార్థనల ప్రభావము ఒక దొంగ హృదయానికి అగోచరమైన శక్తిగా తాకిందనుకుంటా. ఈ దొంగ తన మరణ సమయంలో ఆ ఘోర సిలువలో పశ్చాత్తాపుడై క్రీస్తు కృప కొరకు ప్రార్థించాడు. మనము మరి ఈ విషయంలో మనం చదువుతూ ఉన్నట్లయితే ప్రియ సోదరులు, మరి దొంగల మధ్యలో వేయబడినటువంటి పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు మన కోసము ఆయన శిలువ త్యాగం చేసి ఉన్నారని మనము దేవుని విషయంలో మనం గుర్తించి ఆయన ఎడల విశ్వాసమును నమ్మకమును కలిగి ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకొనుచు ఉన్నాను. సిలువలోని కుడివైపు దొంగవలే సత్యాన్ని గ్రహించి మారుమనసు అనుభవం కలిగి దేవుని రాజ్యంలో ప్రవేశించవలసి ఉన్నామని ఎరిగి జీవించాలి. దైవాశీర్వాదం పొందుకొనుచు ఈ దొంగల వలె నీకున్న చక్కటి అవకాశమును వినియోగించుకుని ప్రభువును ఒప్పుకొని ఆయనలో నూతనముగా జన్మించి ఆయన నిరంతరము నిన్ను కాయునని, మరి ఆయన మనల్ని జయించేటువంటి నిత్యమైనటువంటి నడిపించు ప్రభు అని నమ్మి సకాల ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం. సమయమును పోనీక జ్ఞానము కలిగి జీవించుము అనేటువంటి ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో చెప్పినటువంటి విధంగా సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో మనం చదువుతూ ఉన్నాం. మరి అది గమనించి దేవుని విషయంలో మనమందరం ప్రార్థనాపూర్వకంగా మరి దేవుని ఎడల ఆయన పరదేశంలో మనమందరము కూడా మరి స్థానం పొందుకోవాలని నేను దేవుని ఎడల కోరుకొనుచు ఈ కొద్ది వాక్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్.